ఈరోజు అయితే లాలి వదిన ఇంట్లోనే రొట్టెలు చేస్తుంది చూడండి. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది, అందుకని ఇంట్లోనే మూత మోగిచ్చేస్తుంది రొట్టెలు అయితే లాలి వదిన. చూడండి, మా ఆంధ్ర వాళ్ళ రొట్టెలు ఇట్లా ఉంటాయి. పత్తి తీయని పోయి పత్తి తడిసి వానలు మళ్ళా వచ్చి అట్నే రొట్టెలు చేస్తుంది. గాజులు ఏమైనా వదినా?
పగిలిపోయినాయమ్మా కట్టలేకపోతే.
అంత పెద్ద మోపు తెచ్చింది. వర్షానికి పోయి పని పోయి వచ్చి మళ్ళీ వర్షానికే కట్టలేకపోయాను.
పిల్లలు కావద్దా నాకు, మేము పని చేసే వాళ్ళము.
నేనేదో సావుకారా, నేను కూడా పనికే వచ్చిన.
సర్లేమ్మా,
కాకపోతే ఇట్లా వర్షం పడ్డప్పుడు నేను గ్యాస్ మీద చేస్తున్నా, నువ్వు ఇట్లా పొయ్యి మీద చేస్తున్నా. అంటే నువ్వు గ్యాస్ సేవ్ చేసుకుంటున్నావు అనమాట.
నేను చెయ్యను. అవును,
బతకడం నేర్చిందానిలే. ఎవరన్నా సద్ద రొట్టెలు కానీ జొన్న రొట్టెలు కానీ చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. సింపుల్గా అయితే మనకు రొట్టె చేసుకొని ఇట్లా చేసుకోండి. ఫస్ట్ పిండి తీసుకొని వేడి నీళ్ళల్లో కొంచెం కలుపుకొని కొంచెం కొంచెం పిండి తీసుకొని మనకి ఎంతవరకు అయితే రొట్టె చేయగలుగుతామో అంతవరకే పిండి తీసుకొని ఇగో మా వదిన చేసినట్టు చెయ్యండి. షుగర్ ఉన్న వాళ్ళకి ఇంకా తర్వాత వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళందరూ ఇట్లా రొట్టె చేసుకోవచ్చు. మా వదిన నవ్వుతుంది, ముక్కు జీస్తుంది, ఇదంతా పొగ వస్తుంది పాప ఇంట్లోకి.
పొగ వస్తుందమ్మా.
ఈ పొగతోనే ఈ కెమెరా కూడా క్లారిటీ రావట్లేదు, మస్తు పొగ వస్తుంది అనమాట. ఇది ఇట్లా చేసుకోవచ్చు సింపుల్గా రొట్టె.
ఆరిస్తే లైటింగ్
తెల్లగున్న గోడలు నల్లగా అవుతాయని బాధపడుతుంది వదిన ఈ పొగతోటి. ఎందుకంటే బయట చూడండి వర్షం ఎట్లా పడుతుందో చూడండి. ఆ వర్షానికి ఆ పొయ్యి తడిసిందనేసి అక్కడ పొయ్యి కనపడుతుందా, ఆ పొయ్యి తడిసిందని మా వదిన ఇంట్లో చేస్తుంది ఈరోజు రొట్టెలు. ఒకటే వర్షం ఈరోజు మా ఊర్లో అయితే 2-3 రోజుల నుంచి అసలు వర్షం ఆగనే ఆగట్లేదు. అందుకని వదిన చూడండి. దీపావళికి అట్నే పడేటట్టుందిలే ఈ వాన. ఇట్లా మనం చిన్న చిన్నగా రొట్టె ఇంత మోయినంగా ఉడక చేసుకోవచ్చు. చేత కాకపోతే మనం ఇంకా కొంచెం పెద్ద పెద్ద రొట్టెలు కూడా చేసుకోవచ్చు. నేను అన్నీ మీకు చెప్పడానికి పొగ ఒకటి వస్తుంది, వర్షం పడుతుంది, రేకుల మీద వినపడట్లేదు మాటలు నాయి మీకు. ఇంకా చూడండి, ఈ సొద్ద రొట్టెలలో కొంచెం ఉప్పు వేసుకొని చేసుకుంటే అవి అట్లా వేయించినాక అట్నే తినేయవచ్చు, కూరలలో కూడా తినాల్సిన అవసరం లేదు. కుక్క ఎప్పుడెప్పుడు వద్దామా లోపలికని చూస్తుంది.
ఇట్లా వర్షంతో గాలితోటి పొగతోటి నిప్పుతో సాహసమే చేసి రొట్టెలు చేస్తున్న వదిన. బంజారా వాళ్ళం కాబట్టి రొట్టెలు తినాలనిపించినప్పుడల్లా, రొట్టె లేకపోతే మాకు అసలు ముద్ద దిగదు. రొట్టె తినాల్సిందే. అన్నం లేకపోయినా వదిలేస్తాం కానీ రొట్టెలు లేకపోతే ఎంత పెద్ద వర్షంలో అయినా కానీ సరే మేము ఇట్లా ఇంట్లో పెట్టుకోను, లేకపోతే గ్యాస్ దగ్గర మంటిచ్చో ఎట్నో మా తిప్పలు మేము చేసైనా రొట్టె చేసుకుంటాం. ఇంకా దాంట్లో ఉల్లిగడ్డ పచ్చడి అయితే ఈ వానకు మామూలుగా ఉండదు. చికెన్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. రేపు దీపావళి కదా, ఇంకా చికెన్ ఈరోజు ఏం తెచ్చుకుంటారు. సొద్ద రొట్టెలు, జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు అవే పని మాకు. ఇంకా నాకంటే ఎక్కువ మా వదినే పడుతుంటుంది వీడియోలలో. పొగకు అట్లా తిప్పుకుంది పాపం, ఏం చేస్తుంది, కళ్ళు మండుతున్నాయి. ఇట్లా చిన్నగా చేతి మీదకి రానిచ్చి ఇట్లా పెన్నం మీద వేసుకోవాలి. వేసి నీళ్ళు చల్లు వదినా. నీళ్ళు చల్లుకుంటే మనకు తెల్లగా కాకుండా రొట్టె పొడి పొడి లేకుండా మంచిగా ఉంటుంది.
వారు కాబట్టి.
నాకెళ్ళే వస్తుంది పొగ. వర్షం పడుతున్నప్పుడు ఇట్లా మంచిగా రొట్టె చేసుకొని, ఇంకా సొద్ద రొట్టె అయితే సూపర్గా ఉంటుంది. ఇవి సొద్ద రొట్టెలే, జొన్న రొట్టెలకు అంతగా ఇష్టపడం మేము. గ్యాస్ స్టవ్లు ఉండే అయితే సొద్ద రొట్టెకు వద్దనే చెప్తారు. మేమైతే సొద్ద రొట్టెలే ఎక్కువ తింటాం మా వరకు. గ్యాస్ స్టవ్లు ఉన్న వాళ్ళు ఎక్కువ సొద్ద రొట్టె తినకూడదు అన్నమాట. వర్షం పడుతుందా ఏందని చూసి వస్తుంది వదిన పోయి బయటికి.
ఈ వానకు, ఈ బురదకు, ఈ గాలికి, ఈ నిప్పుతో సాహసం చేసి చేయగాల్చుకుంటూ రొట్టె చేస్తుంది ఈమె. ఇంకా కాలింది. దీంట్లో కూర ఏంటి?
కూర కొంచెం కూర తెచ్చిన.
చిరుకూర.
సిరికూర.
చిరుకూర చెంచలాగా తెచ్చినావా?
చెంచలాకు సిరికూర.
బాగానే ఉంటుంది. చిత్తడికి చూసి తిని మళ్ళీ డొంకకు పరిగెత్తి. దీంట్లో పొలాలలో ఉంటాయి కదా, ఆకుకూరలు అంటారు కదా, పాలకూర, చుక్కకూర లాగే ఇక్కడ కూడా చిర్రికూర, చెంచలాకు, గోగాకు ఉంటుంది. అవి తెచ్చుకున్నదంట మా వదిన. చిర్రికూర, చెంచలాకు బాగుంటుంది.
మీకు నచ్చితే లైక్ కొట్టండి అమ్మా.
లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.